హాయ్ ఫ్రెండ్స్, బెండకాయ వేపుడు చూడండి పొడి పొడిగా. మీకు ఇలా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. క్యాటరింగ్ స్టైలే కానీ భోజనాల్లో కానీ ఇలాగ వండుతారు. ఒక్కసారి చూడండి. ఆయిల్ పోసుకొని, నేను ఎక్కువ ఆయిల్ కూడా పోయలేదు చూసారా. పచ్చెనపప్పు, సాయమినపప్పు, ఆవాలు వేసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసుకున్నామండి. ఎక్కువ వేసుకోండి. నేను పావుకులో పెద్ద పాయ వేసాను అనమాట. కూర ఒదిగిచ్చేద్ది. ఒకసారి ఇలా ట్రై చేయండి. కూరకి కలుపుకుంటున్నాం. ఉల్లిపాయలు వేగినాక బెండకాయ ముక్కలు చూసారా, నిన్న తెచ్చుకొని కడిగి ఆరబెట్టుకొని వాళ్ళు కోసుకున్నాను. ముక్క చెదక్కుండా ఉండటానికి చిట్కా అండి అది. ముక్కలు చూసారా వేసాను. వేసినాక గరిటె పెట్టకుండా ఎగరేసాను చూసారా. నేను కళాయితోనే, చెవులు ఉన్నాయి కాబట్టి దాంతో పట్టుకొని తిరిగేస్తున్నాను. కాసేపటి కాసేపటికి చూడండి రెండొంతులు మగ్గిపోయింది. చక్కగా మగ్గిపోద్దండి. ఎక్కడ ముక్క చెతకలేదు చూసారా, వేగిందండి చూడండి. మూడొంతులు ఎక్కడ ముక్క చెతకలేదు. ఉల్లిపాయ కూడా మాడదనమాట, ఎక్కువ వేసుకుంటున్నాం కదా. వేగిపోయింది మూడొంతులు. పసుపు, ఉప్పు, కారం, రెండు రెబ్బలు చిన్న ఉల్లిపాయలు కొట్టేసుకుంటున్నాం. కరివేపాకు వేసుకుంటున్నాం. ఆ మూడు కలుపుకుంటున్నామండి. అంతేనండి, ఈజీ. ముక్క ఎక్కడ చెతకలేదు చూడండి, పొడి పొడిగా ఉంది. బెండకాయ బెండకాయలు తెచ్చుకొని రేపు వండుకుంటా మనకి ఇవాళ తెచ్చి కడిగి ఆరబెట్టేసుకుంటే చాలండి. వండుకునే ముందు కట్ చేసేసుకుంటే సరిపోద్ది. లేతకాయలు తెచ్చుకున్నప్పటికప్పుడు వండితే బాగోదు, పొడి పొడిగా రాదు. వేరుశనగ గుళ్ళు ముందు ఏపి తీసిన నాలుగు కాయలు ఉంటే వేసానండి. చూడండి ఎంత బాగుంటాయో. బెండకాయలు కూడా చక్కగా వేగిపోయినాయండి. మీకు పొడి పొడిగా ఉంది చూసారు, ఎక్కడ ముక్క చితకలేదు. అంతేనండి, ఈజీ ప్రాసెస్. మనం వండుకున్న దాంట్లో టెక్నికల్ తెలుస్తాయండి. ఇలా చెప్తాను, ప్రతి వంటకు ఒక్కొక్క చిట్కా చెప్తూ ఉంటాను చూడండి. దీంట్లో బెండకాయల గురించి చెప్పాను చూడండి ఎంత బాగుందో. గట్టి పెట్టాను అయినా ముక్క చితకలే చూసారా. అంతేనండి, నేను ప్రతి దాంట్లో సింపుల్గా వంట రాని వాళ్ళు కూడా వంట ఈజీగా నేర్చేసుకుంటారండి. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో కూర తింటుంటే కూడా మీకు కూడా తెలిసింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పది మందికి వీడియో వెళ్తుంది. Thank you.